బీసీలో జరుగుతున్నటువంటి రాజకీయ మోసం ద్వారా బీసీలకు మొదటి నుంచి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఈరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టినటువంటి ఇక్కడ దర్పల్లి జేఏసీ సభ్యులందరికీ కూడా, మరి మాతోటి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులు, మా జేఏసీ జిల్లా అధ్యక్షులైనటువంటి పోతంగ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా బజ్జు నరసన్న గారు, మురళి గారు, ఇందల్వాయి కిషన్ గారు, ఇక్కడ ఉన్నట్టు పేరు పేరున ప్రతి పెద్దలందరూ కూడా, అహ్మద్ గారు, నాగరాజ్ గారు, అందరూ కూడా ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, మొదటి నుంచి కూడా బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఆనాడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ప్రకటించడం జరిగింది. అప్పటికే ఉన్నటువంటి పార్టీ వ్యతిరేకత ప్రజలలో మరి బీసీలకు 42% రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా మరి లాభం జరుగుతుందని చెప్పేసి చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 60% ఉన్నటువంటి బీసీలందరూ ఓట్లేసి మరి గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు పూర్తి కావస్తూ ఉన్నది. కానీ ఇప్పటికి కూడా మరి రాహుల్ గాంధీ గారికి ఏదేమైనప్పటికీ రాజకీయాలు మాట్లాడినప్పుడు మరి కేంద్రంలో ప్రతిపక్ష నాయకుడిగా 230 సీట్లు ఇండియా గఠబంధన్లో ఉండి మరి ఇప్పటిదాకా ఎన్నో సెషన్లు జరిగినప్పుడు కూడా ఒక్కసారి కూడా పార్లమెంట్లో మాట్లాడుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మొత్తానికి ఏదైతే 42% ప్రకటించడం జరిగిందో దాన్ని సాధించుకుంటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ మరి ఖచ్చితంగా ఏకమై ప్రతి మండల్లో ఇదే విధంగా ఉద్యమాలు చేపట్టి ఈ గవర్నమెంట్కి కన్నులు తెరిచే విధంగా మరి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యనే మరి మహారాష్ట్రలో బీసీ రిజర్వేషన్స్ ఏదైతే ఉందో 50%కి మించకుండా మీరు రిజర్వేషన్స్ మార్చే కనుక లోకల్ బాడీ ఎలక్షన్ రద్దు చేస్తామని చెప్పి తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణలో ఏ విధంగా బీసీలకు 42% ఇస్తారో మరి అది తెలియాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఈ 42% ఏదైతే రాష్ట్రంలో ప్రకటించినప్పటి నుంచి అన్ని మండలాలలో కానీ జిల్లాలలో కానీ బీసీలకు ఈ విధంగా ఒక అవకాశం దొరికింది. దీన్ని సద్వినియోగం చేసుకొని మరి ముందరికెళ్ళి ప్రతి మండలంలో, ప్రతి పట్టణాలలో, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా చేసినప్పుడే బీసీలకు సరైనటువంటి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సంతోషకరమైనటువంటి విషయం, ఈరోజు దరిపెల్లిలో ఈ విధంగా ఇది అన్ని మండలాలకు కనువిప్పు కావాలి. ప్రతి ఒక్కరు బయటకు వచ్చేసి దీన్ని సాధించుకునే వరకు కూడా పట్టువదలని విక్రమార్కుల్లాగా మనం ముందరికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను.